ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
విచ్చలవిడిగా చెట్లు నరికివేయడం, వాహనాల పారిశ్రామిక కాలుష్యం, మొక్కలు నాటకపోవడం వంటి కారణాలతో రోజురోజుకి భూతాపం పెరుగుతుంది. ఎండలు మండుతున్నాయి. ఏసీలు, కూలర్లు లేనిదే ఇళ్లలో ఉండలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే ఎండలు నలభై ఐదు డిగ్రీలు దాటి యాభై డిగ్రీల దాకా నమోదవుతున్నాయి. ఇలాగే కొనసాగితే మానవ మనుగడకే ప్రమాదం ఏర్పడుతుందని ఇప్పటికైనా మేల్కొని భూతాపాన్ని తగ్గించేందుకు చర్యలు చేపట్టాలి. ప్రస్తుతం తెలంగాణలో ఎండలు అంటూ బెంబేలెత్తిపోయే పరిస్థితి వచ్చేసింది. దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా పగటిపూట ఉష్ణోగ్రతలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. బానుడి బగబగలు నీరు గారిపోతున్నారు. మరోవైపు వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరిస్తూనే ఉన్నారు. మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వచ్చే మూడు రోజుల్లో అవసరమైతేనే బయటకు రావాలంటూ సూచిస్తున్నారు. అలా కాకుండా బయటకు వస్తే ఎండ వేడికి తీవ్రంగా దెబ్బతింటారు అంటూ హెచ్చరిస్తున్నారు. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బయటికి రావద్దంటూ కోరుతున్నారు. దేశవ్యాప్తంగా సూర్యుడి ప్రచండ కిరణాలకు ప్రజలు విలవిలలాడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనూ ఎండల తీవ్రత అదే తరహాలో ఉంటుంది. ముఖ్యంగా పగటిపూట ఉష్ణోగ్రత నలభై నుండి నలభై ఐదు డిగ్రీలు కామన్ అయిపోయింది. అందుకే తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ అధికారులు, వైద్యులు సూచనలు చేస్తున్నారు. తాజాగా తెలంగాణ ప్రజలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అవసరమైతే తప్ప వచ్చే మూడు రోజులు బయటకు రావద్దంటూ హెచ్చరిస్తోంది. వచ్చే మూడు రోజుల్లో రాష్ట్రంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయంటున్నారు. పొడి వాతావరణం కారణంగా రోజు ఉంటున్న ఉష్ణోగ్రత కంటే రెండు నుంచి మూడు డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే ఆస్కారం ఉంది అంటున్నారు. అందుకో ఉదయం పదకొండు నుంచి మూడు గంటల మధ్య అవసరం లేకుండా బయటకు రావద్దు అంటున్నారు. సాధారణం కంటే ఎక్కువగా పలు జిల్లాలు, ప్రాంతాల్లో ఈదురు గాలులు వచ్చే ప్రమాదం ఉందంటున్నారు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఈ హెచ్చరికలు జారీ చేసింది. నిజానికి గతేడాదితో పోలిస్తే ఎండలు మండిపోతున్నాయి. అందుకే వైద్యులు కూడా పలు కీలక సూచనలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండాలి అంటున్నారు. అవసరం లేనిదే బయటకు రాకూడదు. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీలు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బయటకు రాకండని చెబుతున్నారు. అలాగే ఉద్యోగరీత్యా పగటిపూట బయటకు తిరిగే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలంటున్నారు. కాటన్ వస్త్రాలు ధరించడం, లైట్ కలర్స్ దుస్తులను మాత్రమే వేసుకోవడం, తగినంత నీరు తాగడం, బైక్ మీద వెళ్లేటప్పుడు కళ్ళజోడు, హెల్మెట్ ధరించడం చేయాలంటున్నారు.